ఇక సాఫ్ట్వేర్ ఉద్యోగినిపై హోటల్లో గ్యాంగ్ గ్యాంగ్ రేప్ కలకలం రేపింది. చిన్ననాటి స్నేహాన్ని ఆసరాగా తీసుకుని పార్టీకి ఇన్వైట్ చేశాడు ఆమె ఫ్రెండ్. అక్కడికి వెళ్ళాక అతనితో పాటు వాడి ఫ్రెండ్స్ ఈ అఘాయిత్యానికి తెగబడినట్టుగా తెలుస్తోంది. వనస్థలిపురంలో జరిగింది దారుణం.
ప్రైవేట్ ట్రావెల్ బస్సులో కామాంధుడు కదిలే బస్సులో ప్రయాణికురాలిపై అఘాయిత్యానికి తెగబడ్డాడు. బాధితురాలు డయల్ హండ్రెడ్ కు కాల్ చేయడంతో నిజం బయటపడింది. ఇక వనస్థలిపురంలో మరో దారుణం. ఓ హోటల్లో సాఫ్ట్వేర్ ఎంప్లాయీపై గ్యాంగ్ రేప్ ఘటన సంచలనం రేపింది.
వనస్థలిపురం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకున్న గ్యాంగ్ రేప్ ఇష్యూలో కీలక పురోగతి లభించింది. కీలక నిందితుడు గౌతమ్ రెడ్డిని వనస్థలిపురం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రిమైనింగ్ ఇద్దరు అక్యూజ్డ్ని కూడా పోలీసులు గాలిస్తున్నారు. సో మొత్తం ఇన్సిడెంట్ అయినటువంటి ఎగ్జాక్ట్ హోటల్ ముందు మనం ఉన్నాము. శ్రీరస్తు హోటల్కి సంబంధించినటువంటి రూమ్కి ఇద్దరు కూడా వెళ్ళారు. థర్డ్ ఫ్లోర్లో ఉన్నటువంటి త్రీ జీరో నైన్ రూమ్ తీసుకున్నారు. సో అక్కడ అక్కడికి వెళ్ళేలోపే వీళ్ళిద్దరూ కూడా మద్యాన్ని కన్జ్యూమ్ చేశారు. సో మొత్తం వాళ్ళ ఇద్దరు గదిలో ఉన్నప్పుడే మరొక వ్యక్తి థర్డ్ పర్సన్ అందులోకి ఎంటర్ అయ్యాడు. సో ఆ వ్యక్తితో పాటు మరొక వ్యక్తి ఇద్దరు కూడా అక్కడికి రావటం, వాళ్ళ ముగ్గురు కలిసి బాధితురాల పైన అసాల్ట్ చేశారు అనేటువంటిది పోలీసులు చెప్తున్నటువంటి వర్షన్.
ప్రధాన నిందితుడు గౌతమ్ రెడ్డి బాధితురాలి చిన్ననాటి క్లాస్మేట్.
తనకు జాబ్ వచ్చిన సందర్భంగా తన మిత్రుడు గౌతమ్ రెడ్డి అనే యువకుడితోని, తను చిన్ననాటి క్లాస్మేటు, సెకండ్ క్లాస్ నుంచి టెన్త్ వరకు చదివేటువంటి కలిసి చదువుకున్న ఫ్రెండు. ఈ కామన్ ఫ్రెండ్స్ ఇద్దరు కూడా నిన్న ఈ బొమ్మరిల్లు అనే బార్ అండ్ రెస్టారెంట్ దగ్గరికి వచ్చినారు. వచ్చిన తర్వాత వాళ్ళు అక్కడ మద్యము సేవించినారు. మద్యం సేవించిన తర్వాత వాళ్ళు అక్కడ కింద ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళిన తర్వాత తను ఇంకొక అతను కామన్ ఫ్రెండ్ ఉన్నటువంటి ఇంకొక వ్యక్తి ఇద్దరు కలిసి అత్యాచారం చేసినారు. మద్యం మత్తులో ఇట్లా ఈ వాళ్ళు జరిగినది.
సంచలనం రేపిన ఈ కేసులో ప్రధాన నిందితుడు గౌతమ్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. బచ్పన్ దోస్త్ కాబట్టి గౌతమ్ రెడ్డితో ఈ హోటల్కు వెళ్లారు బాధితురాలు. మరి ఆ తర్వాత ఏం జరిగింది?
చిన్ననాటి స్నేహితుడు కావడంతో బాధితురాలు ఒప్పుకుంది. సో ఒప్పుకున్నటువంటి బాధితురాల్ని కింద ఉన్నటువంటి రెస్టారెంట్కి తీసుకొచ్చి అక్కడ వాళ్ళ డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇదే త్రీ జీరో నైన్ రూమ్కి తీసుకొచ్చారు. సో తీసుకొచ్చిన తర్వాత తనతో పాటు మొత్తం మరో ఇద్దరు వ్యక్తులు కూడా ఈ రూమ్కి చేరుకొని బాధితురాల పైన అఘాయిత్యానికి పాల్పడ్డారు.
బార్ అండ్ రెస్టారెంట్లో పార్టీ ఏర్పాటు చేయడం, ముందే రూమ్ బుక్ చేయడం అంతా పక్కా స్కెచ్ ప్రకారమే చేశారా?
బార్ కింద రూమ్స్ ఉంటాయి, కింద పైన బార్ ఉంటుంది, కింద రూమ్స్ ఉంటాయి. రూమ్స్ కూడా ఉన్నాయి దాంట్లో.
అమ్మాయి అంతా పేరెంట్స్ కాల్ చేసి హోటల్ సిబ్బంది
లేదు, తర్వాత ఇట్లా జరిగిందని చెప్పిన తర్వాత వాళ్ళు ఫోన్ చేసి చెప్తే వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేసినారు. తర్వాత జరిగింది. స్నేహితులు అమ్మాయిని కొంచెం మభ్యపెట్టి చేసినట్టుగా, ఇద్దరు ఫ్రెండ్సే కాబట్టి ఈ స్నేహితులు కలిసి చేసినట్టుగా ఉన్నది.
సీసీ ఫుటేజ్తో సహా కీలక ఆధారాలు సేకరించారు పోలీసులు. బాధితురాలు ఫిర్యాదుతో గౌతమ్ రెడ్డి సహా మరో ఇద్దరు నిందితులపై S C S T atrocity case file చేశారు.